Hi viewers, welcome back to Sasi Engineers Media. ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రెండు వందల యాభై చదరపు గజాల్లో ఒక ఇంటికి ఫౌండేషన్లో ఫుట్టింగ్స్ వేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, దీనికి కావాల్సిన మెటీరియల్స్ ఏమిటి, ఈ మెటీరియల్ రేట్స్ మరియు ఖర్చు ఎంత అవుతుంది, మరియు పనిచేసే వర్కర్స్ ఎంత ఖర్చు అవుతుంది, ఇలా ఫౌండేషన్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. మా వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే సైట్ పొడవు వచ్చేసి నలభై ఒక్క అడుగులు, లోతు యాభై ఆరు అడుగులు, మొత్తం ఏరియా వచ్చేసి రెండు వందల యాభై చదరపు గజాల్లో బిల్డ్ చేసుకునే హౌసు. ఇంజనీర్ డిజైన్ ప్రకారం పనిని ముందుకు తీసుకుంటూ వెళ్ళాలి. ముందుగా సైట్లో ఇంజనీర్ డిజైన్ ప్రకారం సెంటర్ లైన్ మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి భుజాలన్నీ సమానంగా వచ్చాయా లేదన్న తెలుసుకోవడానికి మూలమట్టం ద్వారా లేదా ఐమూల ద్వారా చెక్ చేసుకోవడం తప్పనిసరి. నెక్స్ట్ ఫుట్టింగ్ డిజైన్ ప్రకారం పొడవు వెడల్పులు మార్కింగ్ చేసుకోవాలి. ఫుట్టింగ్ గోతులు తవ్విన తర్వాత కింద మట్టిని లెవెలింగ్ చేసుకోవాలి. ముందుగా గోతులు తవ్విన వాళ్ళకి ఒక అడుక్కు వచ్చేసి ఏడు రూపాయలు బయట మార్కెట్లో నడుస్తుంది. మన ఫుట్టింగ్ గోతులన్నీ కలుపుకుని మూడు వేల ఏడు వందల ఎనభై ఆరు అడుగులు వచ్చాయి. ఆ విధంగా చూసుకుంటే ఇరవై ఆరు వేల ఐదు వందల రెండు రూపాయలు ఫుట్టింగ్ గోతులు తీసిన వాళ్ళకి ఖర్చు అయ్యింది. నెక్స్ట్ గోతులు తీసిన తర్వాత పీసీసీ వేయాలి. పీసీసీ మెటీరియల్స్ క్వాంటిటీస్ చూద్దాం. పీసీసీ మెటీరియల్లో మొదటిది ఫార్టీ ఎంఎం మెటల్ క్వాంటిటీ. ఇది వచ్చేసి మనకి five point six two units పడింది. ఒక యూనిట్ రేట్ వచ్చేసి ఐదు వేల రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే ఇరవై ఎనిమిది వేల వంద రూపాయలు ఫార్టీ ఎంఎం మెటల్ ఖర్చు అయింది. నెక్స్ట్ వచ్చేసి పీసీసీ మెటీరియల్స్లో రెండోది వచ్చేసి గన్ రిస్క్. ఇది వచ్చేసి మనకి four point six three units పడింది. ఒక యూనిట్ రేట్ వచ్చేసి రెండు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే పన్నెండు వేల మూడు వందల నలభై ఏడు రూపాయలు ఇసుక ఖర్చు అయింది. పీసీసీ మెటీరియల్స్లో మూడోది సిమెంటు. ఇది వచ్చేసి మనకి అరవై ఒక్క బ్యాగ్స్ పడింది. ఒక బ్యాగ్ రేట్ వచ్చేసి మూడు వందల పది రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే పంతొమ్మిది వేల రూపాయలు సిమెంట్కి ఖర్చు అయింది. నెక్స్ట్ పీసీసీ పనివారిలో మొదటిది కాంక్రీట్ తాపీ పనివారు. వీళ్ళు వచ్చేసి ఇద్దరు వచ్చారు. ఒక మనిషికి వచ్చేసి రెండు వేల రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే ఇద్దరికి నాలుగు వేల రూపాయలు తాపీ పనివారికి ఖర్చు అయ్యింది. నెక్స్ట్ పీసీసీ పనివారిలో రెండోది కాంక్రీట్ బంట. ఇది మామూలుగా ఇది వచ్చేసి మనకి యూనిట్స్ రేట్లో ఉంటుంది. ఓవరాల్ మనకి five point six two units పడింది. ఒక యూనిట్ రేట్ వచ్చేసి రెండు వేల రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే పదకొండు వేల రెండు వందల నలభై రూపాయలు పీసీసీ వేసిన బంట వాళ్ళకి ఖర్చు అయ్యింది. షట్టరింగ్ మరియు సెంటరింగ్ ఇది వచ్చేసి మనకి అడుగుల రేట్లో ఉంటుంది. ఓవరాల్ మనకి వెయ్యి పదిహేడు అడుగులు వచ్చింది. ఒక అడుగుకు వచ్చేసి ఇరవై రెండు రూపాయలు చొప్పున ఇరవై రెండు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు అయింది మనకి సెంటరింగ్కి. నెక్స్ట్ రాడ్ బెండింగ్లో టీఎంటీ మెటీరియల్ బార్స్. ఫస్ట్ వచ్చేసి ఎయిట్ ఎంఎం. ఎయిట్ ఎంఎం మనకు వచ్చేసి zero point nine eight six tons పడింది. ఒక టన్ రేట్ వచ్చేసి అరవై నాలుగు వేల రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే అరవై మూడు వేల తొంభై తొమ్మిది రూపాయలు ఎయిట్ ఎంఎం ఖర్చు అయింది. నెక్స్ట్ వచ్చేసి ట్వెల్వ్ ఎంఎం. ట్వెల్వ్ ఎంఎం వచ్చేసి మనకి three point four one tons పడింది.
ఒక టన్ రేట్ వచ్చేసి అరవై రెండు వేల రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే లక్ష ఎనభై ఎనిమిది వేల ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు ట్వెల్వ్ ఎంఎం ఖర్చు అయింది. నెక్స్ట్ వచ్చేసి సిక్స్టీన్ ఎంఎం. ఈ సిక్స్టీన్ ఎంఎం వచ్చేసి one point four seven tons పడింది. ఒక టన్ రేట్ వచ్చేసి అరవై రెండు వేల రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే తొంభై ఒక్క వేల రెండు వందల ఏడు రూపాయలు సిక్స్టీన్ ఎంఎం ఖర్చు అయింది. నెక్స్ట్ ట్వంటీ ఎంఎం, ఇది వచ్చేసి మనకి zero point two nine tons పడింది. ఒక టన్ రేట్ వచ్చేసి అరవై రెండు వేల రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే పద్దెనిమిది వేల మూడు వందల రెండు రూపాయలు ట్వంటీ ఎంఎం ఖర్చు అయింది. నెక్స్ట్ వచ్చేసి బైండింగ్ వైర్. బైండింగ్ వైర్ వచ్చేసి పది కేజీలు పడింది. ఒక కేజీ వచ్చేసి తొంభై రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే తొమ్మిది వందల రూపాయలు బైండింగ్ వైర్ ఖర్చు అయింది. నెక్స్ట్ రాడ్ బైండింగ్లో పనివారు, ఇది వచ్చేసి మనకి అడుగు రేట్లలో ఉంటుంది. ఓవరాల్ మనకి పదమూడు వందల డెబ్బై నాలుగు అడుగులు వచ్చింది. ఒక అడుగుకి వచ్చేసి పన్నెండు రూపాయలు తీసుకుంటున్నారు. ఆ విధంగా చూసుకుంటే పదహారు వేల నాలుగు వందల తొంభై ఒక్క రూపాయి రాడ్ బెండింగ్ పని అయింది. నెక్స్ట్ కాంక్రీట్ మెటీరియల్లో మొదటిది ట్వంటీ ఎంఎం మెటల్ క్వాంటిటీ. ఇది వచ్చేసి మనకి పద్దెనిమిది పాయింట్ అరవై ఎనిమిది యూనిట్స్ పడింది. ఒక యూనిట్ రేట్ వచ్చేసి ఐదు వేల రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే తొంభై మూడు వేల నాలుగు వందల పది రూపాయలు ట్వంటీ ఎంఎం ఖర్చు అయింది. నెక్స్ట్ కాంక్రీట్ మెటీరియల్లో రెండోది వచ్చేసి గండ్ర ఇసుక. ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీన్ యూనిట్స్ పడింది. ఒక యూనిట్ రేట్ వచ్చేసి రెండు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే నలభై వేల రూపాయలు ఇసుక ఖర్చు అయ్యింది. నెక్స్ట్ కాంక్రీట్ మెటీరియల్లో మూడోది వచ్చేసి సిమెంటు నాలుగు వందల ఏడు బ్యాగ్స్ పడింది. ఒక బ్యాగ్ రేట్ వచ్చేసి మూడు వందల పది రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే ఒక లక్ష ఇరవై ఆరు వేల మూడు వందల పది రూపాయలు సిమెంట్ ఖర్చు అయింది. నెక్స్ట్ కాంక్రీట్ పనివారిలో మొదటిది కాంక్రీట్ తాపీ పనివారు. వీళ్ళు వచ్చేసి ఐదుగురు వచ్చారు. ఒక్కొక్కరు రెండు వేల రూపాయలు చొప్పున ఐదుగురికి పదివేల రూపాయలు ఖర్చు అయింది. నెక్స్ట్ కాంక్రీట్ పనివారిలో రెండోది వచ్చేసి కాంక్రీట్ బంట. వీళ్ళు వచ్చేసి యూనిట్స్ రేట్లో తీసుకుంటారు. పద్దెనిమిది పాయింట్ అరవై ఎనిమిది యూనిట్స్ వచ్చింది. ఒక యూనిట్ రేట్ వచ్చేసి రెండు వేల రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే ముప్పై ఏడు వేల మూడు వందల అరవై నాలుగు రూపాయలు కాంక్రీట్ బంట వారికి ఖర్చు అయింది. నెక్స్ట్ కాంక్రీట్ పనివారిలో నాలుగోది మిల్లర్ మరియు డీజిల్. ఇది వచ్చేసి వెయ్యి రూపాయలు ఖర్చు అయింది. నెక్స్ట్ కాంక్రీట్ పనివారిలో ఐదోది వచ్చేసి వైబ్రేటర్ మరియు పెట్రోల్. ఇది వచ్చేసి రెండు వైబ్రేటర్లు తీసుకున్నారు. వైబ్రేటర్ అండ్ పెట్రోల్ నిమిత్తం పదహారు వందల రూపాయలు ఖర్చు అయ్యింది. ఓవరాల్గా ఇలా మొత్తం ఒక ఫౌండేషన్ ఖర్చు వచ్చేసి పది లక్షల డెబ్బై ఒక్క వేల ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఖర్చు అయ్యింది. సైట్ ఏరియాని బట్టి ఖర్చు అనేది పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. నెక్స్ట్ మీ ఏరియాలో దొరికే మెటీరియల్ ధరలు బట్టి కూడా ఎక్కువ తక్కువలు అవుతూ ఉంటాయి. ఓవరాల్గా ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే ఇది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ చుట్టుపక్కల వారు ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకున్న వారికి మా ఛానల్ షేర్ చేయండి, తప్పకుండా వాళ్ళకి ఉపయోగపడుతుంది. Thank you. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం.